హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఆకుకూర పప్పు చేసుకుందామండి. చాలా మందికి తెలిసి ఉంటుంది. నేను చెప్పిన ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా అమేజింగ్గా వస్తుంది కర్రీ అనేది. ఫస్ట్ ఇలా పప్పు నీట్గా కడిగి పెట్టేసుకొని తగినన్ని వాటర్ వేసేసుకొని ఇలా కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే బాగా పండిన టమోటా ముక్కలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేస్తే ఆకుకూరకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్లో ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇంకో పక్క ఆకుకూరని ఇలా ఆయిల్ ఏం అవసరం లేదు, ఆకు మాత్రమే ఇలా వేసేసి ఉప్పు పసుపు వేసి చింతపండు అలాగే వెల్లుల్లి వేసి అందులో వాటర్ సరిపోతుంది. కావాలంటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, ఎక్కువ వద్దు, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని జస్ట్ ఎలాగా ఆ ఆకు కాడలు ఉంటాయి కదా, అది జస్ట్ అలా ఇలా మనం చేత్తో ఇలా నలిపితే అలా స్మాష్ అయ్యేలాగా కాసేపు అలా ఉడికించుకో. ఒక టూ మినిట్స్ అలా సరిపోతుంది. చూసారా, ఇలాగా వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలాగా సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికితే ఆకు అనేది స్మెల్ వస్తుంది, చాలామందికి ఐడియా ఉంటుంది. నాకైతే పెళ్ళైన కొత్తలో అసలు ఆకుకూర చేస్తే ఆకుకూర అంటే చాలా ఇష్టము, తినాలంటే ఆకుకూర ఇలా చేస్తే ఇలా స్మెల్ వచ్చేది. అప్పుడు మా మదర్ ఈ టిప్ అనేది నాకు చెప్పారనమాట. కాబట్టి నేను ఇలా ట్రై చేస్తాను. ఎప్పుడు బా ఎప్పుడు కూడా బాగా కర్రీ అనేది మంచి టేస్టీగా బాగా వస్తుంది. ఇలా మనం ఆకుని పప్పుని ఇలా స్మాష్ చేసేసి రెండు మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని ఆనియన్స్ అలాగే ఫ్రెష్ కరివేపాకు అయితే మంచి ఫీల్ మంచి స్మెల్ ఉంటుంది. అలాగే జీరా కూడా వేసేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాక మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న ఆకుకూర పప్పు అనేది అందులో వేసేసి కాసేపు ఉడికించుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. వ్యూస్ అయితే బోలెడన్ని ఉన్నాయండి, కానీ అసలు సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోవట్లేదండి. ఇలా అయితే నాకు చాలా భయం వేస్తుంది, నేను ఇంకా ముందుకు వెళ్తానా లేదా ఏంటనేది నాకేం తెలియట్లేదు. ప్లీజ్ do subscribe అండి.